చెప్పన్నా. వచ్చింది వచ్చింది.
వీళ్ళది కూడా ఇదే నెంబర్.
Survey number 1.
ఇది రామ్దాస్దే, ఇది రామ్దాస్దే. ఈ రామ్దాస్ ఇదేమో పోచన్న అమ్మిపించిండు, ఇదేమో హరిశంకర్ రెడ్డి అమ్మిపించిండు. 3 ఎకరాలు వస్తే ఇది అసలు 20-30 గజాలే వస్తుంది. ఏది ఒకవేళ సీలింగ్ కనుక 3 ఎకరాలే అంటే 6 ఎకరాలు అనుకుంటే ఇట్లా సగం నుంచి పోతుంది. అటుపక్క అన్నీ ఉన్నాయి, ఇటు నుంచి అటు సీలింగ్. ఒకవేళ నిజంగా సీలింగ్ అని వాళ్ళు ఏమైనా క్లెయిమ్ చేసేది ఉంటే ఎప్పుడన్నా. సో ఇప్పుడు ఇదంతా అని చెప్పి ఇటు పక్క అటు పక్క అంతా డిమాండ్.
6 ఎకరాల పరిధిలో డిమాండ్ చేస్తారు.
6 ఎకరాలని ఈ ఓన్లీ 2000 గజాలని టార్గెట్ చేసి ప్లస్ వీళ్ళ అపార్ట్మెంట్ ఒకటి.
ఇంతకుముందు నోటీసులు ఇచ్చారా? ఇంతకుముందు మీకు నోటీసులు ఇచ్చారా ఎప్పుడన్నా?
ఎప్పుడు ఇవ్వలేదు.
ఎప్పుడు?
ఫస్ట్ ఏమో అదో ఫ్రైడే ఇచ్చారు, మండేకి ఇది చేశారు.
ఫస్ట్ టైం
నేను ఇప్పుడు 8:30 ఫ్లైట్లో వచ్చాను.
అంతే, మొన్ననే ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలే.
నేను వైజాగ్లో ఉంటానండి. ఆ? లేదు లేదు, ఇప్పటిదాకా ఎవ్వరు వచ్చి అబ్జెక్ట్ చేయలేదు.
ఇంతవరకు ఎప్పుడు అఫీషియల్స్ రాలే.
మీకు ఐదు అక్కడ అపార్ట్మెంట్.
మాది అక్కడండి, ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది.
మీరు ఎన్ని ఉంటాయి? ఇంత కిరాయి కాదు మామూలుగా మూడు ఇల్లు ఉంటాయి.
320.
మీ బిల్డింగ్ ఎవరిదా?
హలో గౌతమ్, లైవ్ తీసుకుంటారా మనతో పాటు?
మీదా?
ఈటల ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ.
అన్నీ ఉన్నాయి సార్. ఎన్ఓసి ఉంది, సేల్ డీడ్ ఉంది, పర్మిషన్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఉంది, మొత్తం ఉన్నాయి సార్. వాళ్ళే మాకు అన్ని పర్మిషన్లు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఆగమాగం చేస్తుంది సార్. 3 నెలల నుంచి ఒకటే టార్చర్. తిన్నది కానీ వంట పట్టలేదు సార్ మాకు. రూపాయి రూపాయి లోన్లు తీసుకొని కట్టుకొని ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటా ఇట్లా చేసుకుంటే మమ్మల్ని బతకనిస్తలేరు సార్. మా బతకడం కష్టమే.
నువ్వేం పని చేస్తావు?
బేకరీ సార్,
ఎన్ని గజాలు కట్టుకున్నాడు?
117 గజాలు
ఎంత పని కదా
సార్.
ఇదేవరిది?
వేరే
నువ్వేం పని చేస్తావు?
టైల్స్ వర్క్ చేసుకుంటా.
మేస్త్రి, టైల్స్ మేస్త్రి.
నువ్వు ఎప్పుడు కొనుక్కున్నావు భూమి?
సంవత్సరం క్రితం సార్.
ఎంత గజం కొనుక్కున్నావు అప్పుడు?
ఏం సార్?
ఎంత గజం కొనుక్కున్నావు?
నేనా సార్ 52,000 పెట్టుకుంటున్నా సార్.
పేరా?
రజనీ కుమార్.
రజనీ కుమార్.
అదే భయం.
మళ్ళీ.
117.